హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Siris Home and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాతో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో అయితే రావి ఆకు దీపాన్ని ఎలా పెట్టాలి, రావి ఆకు దీపాన్ని వెలిగించడం వల్ల ఎలాంటి విశేష ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే నేను మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ని మీరు పూర్తిగా తెలుసుకోగలుగుతారు. ఈ రావి ఆకు దీపాన్ని వెలిగించడం వల్ల కుజదోషాలు, కాలసర్ప దోషాలు, అలాగే శని దోషాలు శాశ్వతంగా తొలగిపోతాయని చెబుతారు. మనకి రావి చెట్టుని విష్ణుమూర్తి స్వరూపంగా చెబుతారు. ఈ రావి చెట్టుకి పూజలు చేయడం వల్ల, అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల, రావి చెట్టుకి నీటిని పోయడం వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయి. అలాగే ఎన్నో విశేషమైన ఫలితాలు కలుగుతాయని మనకి చెబుతూ ఉంటారు. అలాగే ఈ రావి ఆకు మీద దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలగడమే కాకుండా ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా సరే తొలగిపోతాయని చెబుతున్నారు. కుజదోషం వలన పెళ్లి విషయంలో, అలాగే కాలసర్ప దోషం విషయంలో, మనకి సంతానం విషయంలో, అలాగే శని దోషం ఉన్నప్పుడు మనం ఆర్థిక పరంగా కానీ లేదా చాలా విషయాల్లో మనకి ఏ పని చేసినా సరే ఆటంకాలు కలగడం, ఈ దోషాలన్నీ ఉన్నప్పుడు మనకి జీవితంలో అనేకమైన సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఏ పని చేసినా ముందుకు వెళ్ళకపోవడం, ఎంత సంపాదించినా సరే డబ్బు అనేది మన ఇంట్లో నిలవకపోవడం, ఊరికే అప్పులు చేయడం, ఆ అప్పులు కూడా మనం దిద్దనంత ఎక్కువగా అయిపోవడం, ఇలాంటి సమస్యలన్నీ మనకి ఈ దోషాలన్నీ ఉండడం వల్ల ఆ దోషం యొక్క ఫలితాలుగా ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వారు రావి ఆకు మీద దీపాన్ని వెలిగించడం వల్ల కుజదోషాలు, కాలసర్ప దోషాలు, అలాగే శని బాధలు కూడా తగ్గి ఆ దోషాలన్నీ శాశ్వతంగా తొలగిపోతాయని చెప్తారు. ఈ రావి ఆకు దీపాన్ని వెలిగించుకోవడానికి ముందుగా మనమైతే ఒక ఇత్తడి ప్లేట్ని కానీ లేదా రాగి ప్లేట్ని కానీ తీసుకోవాలి. అలా ఒక రాగి ప్లేట్ని అయితే తీసుకొని ఆ రాగి ప్లేట్కి చుట్టూరా పసుపునైతే పూసుకోవాలండి. అలా పసుపునైతే రాసుకున్న తర్వాత ఆ ప్లేట్కి కుంకుమ బొట్లనైతే పెట్టుకోవాలి. ఆ కుంకుమ బొట్లు మనకి బేసి సంఖ్యల్లో ఉండేలాగా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం పూజకు ఉపయోగించే వాటికి ఖచ్చితంగా మనం బేసి సంఖ్యల్లోనే కుంకుమ బొట్లనైతే పెట్టుకోవాలి. ఇక్కడ ప్లేట్ చుట్టూ కుంకుమ బొట్లనైతే పెట్టుకున్న తర్వాత ఒక రావి ఆకునైతే తీసుకోవాలి.
ఈ రావి ఆకు మనకి ఎలాంటి చిల్లులు కానీ మచ్చలు కానీ లేని రావి ఆకునైతే తీసుకోవాలండి. ఎలాంటి చిల్లులు మచ్చలు ఉన్న రావి ఆకునైతే తీసుకోకూడదు. అలాగే దానికి కాడ ఉన్న రావి ఆకునే తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడుక్కొని ఆకుని తీసుకొని దానికి కూడా గంధం అలాగే కుంకుమతో బొట్లనైతే పెట్టుకోవాలి. రావి ఆకు మీద దీపం పెట్టడం అలాగే రావి చెట్టుకి పూజించడమే కాకుండా రావి చెట్టులో కూడా ఎన్నో ఔషధ గుణాలైతే ఉన్నాయి. రావి చెట్టు ఆకులని అలాగే రావి చెట్టుకి కాసిన పళ్ళని ఎన్నో ఆరోగ్య సమస్యల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. రావి చెట్టుకి ఆయుర్వేదంలో కూడా ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. మనకి రావి చెట్టు పళ్ళని ఎన్నో ఆరోగ్య సమస్యల కోసం కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే రావి చెట్టు ఆకులని కూడా ఎన్నో ఆరోగ్య సమస్యల కోసం ఔషధంగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి రావి చెట్టు మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇలా ఆకుకి బొట్లు పెట్టుకున్న తర్వాత ఒక మట్టి ప్రమిదనైతే తీసుకోవాలండి. మట్టి ప్రమిదకి కూడా మనం రాగి ప్లేట్కి అలాగే ఆకుకి పెట్టినట్లు కుంకుమ బొట్లను అయితే పెట్టుకోవాలి. అలా కుంకుమ బొట్లను అయితే పెట్టుకొని ఆ ప్రమిదని రావి ఆకు మీద పెట్టుకొని ఆ ప్రమిదలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ నింపుకోవాలి. ఆ తరువాత రెండు ఒత్తులనైతే తీసుకొని ఒక ఒత్తిగా చేసుకొని ఆ ప్రమిదలో వేసుకొని అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ దీపారాధన అయితే చేసుకోవాలి. ఈ విధంగా రావి ఆకు దీపాన్ని వెలిగించుకున్న తర్వాత ఆ దీపాన్ని పువ్వులతో అలంకరించుకోవాలి. ఇలా రావి ఆకు మీద దీపాన్ని వెలిగించుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగిపోవడమే కాకుండా ఐశ్వర్య ప్రాప్తి అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయని చెప్తారు. ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం వల్ల మనకి ఎన్నో విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారం ఖర్చుతో కూడుకున్నది కూడా కాదు కాబట్టి అందరూ ఎంతో సులభంగా కూడా చేసుకోవచ్చు. ఈ రావి ఆకు దీపాన్ని పెళ్లి విషయంలో ఆటంకాలు వస్తున్నాయి, అలాగే సంతానం విషయంలో ఆటంకాలు వస్తున్నాయి, ఎంత ప్రయత్నించినా సరే ఉద్యోగాలు దొరకడం లేదు, అలాగే మనం ఎంత డబ్బు సంపాదిస్తున్నా సరే ఇంట్లో నిలవడం లేదు అని అనుకునే వారు, ఈ సమస్యలన్నీ ఉండేవారు ఇన్ని వారాలని మొక్కుకొని ఈ రావి ఆకు దీపాన్ని వెలిగిస్తే తప్పకుండా వాటన్నిటిలో ఆటంకాలు అయితే తొలగిపోతాయని చెప్తున్నారండి. ఈ రావి ఆకు దీపాన్ని 3 వారాలు కానీ లేదా 5 వారాలు కానీ లేదా 9 వారాలు కానీ లేదా 11 వారాలు కానీ అలా మొక్కుకొని అన్ని వారాలు మనం ఈ రావి ఆకు దీపాన్ని ఆ సమస్యలు ఉండే వాళ్ళందరూ గనక అన్ని వారాలు మొక్కుకొని ఈ రావి ఆకు దీపాన్ని వెలిగిస్తే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మనకుండే దోషాల వల్లనే ఆ సమస్యలన్నీ తలెత్తుతాయి కాబట్టి ఈ ఆకు దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా అన్ని దోషాలు తొలగిపోతాయి. ఆ దోషాలు తొలగిపోవడంతో పాటే మన సమస్యల్లో ఆటంకాలు కూడా తొలగిపోయి సంతానం, వివాహం, అలాగే ఉద్యోగం విషయంలో తప్పకుండా మనకి మంచి ఫలితాలైతే ఈ రావి ఆకు దీపాన్ని వెలిగించడం వల్ల తప్పకుండా కలుగుతాయి. అలాగే ఈ రావి ఆకు దీపాన్ని వెలిగించడమే కాకుండా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మనకి ఉండే దోషాలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. శనివారం రోజు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి రావి చెట్టు మొదట్లో నీళ్ళనైతే పోసి ఒక ప్రమిదనైతే తీసుకొని అందులో ఆవ నూనెను పోసి దీపాన్ని వెలిగించడం వల్ల కూడా శని బాధలు అయితే తొలగిపోతాయని చెప్తారు. శని బాధలు తొలగిపోతే మనకి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అలాగే ఉద్యోగంలో ఆటంకాలు లాంటివి ఏవి ఉండవు. కాబట్టి ఆ పరిహారాన్ని కూడా మనం చేసుకుంటే ఖచ్చితంగా మనకి దోషాలన్నీ తొలగిపోయి తప్పకుండా మనకి విశేషమైన ఫలితాలైతే కలుగుతాయి. చూశారు కదా రావి ఆకు దీపాన్ని ఎలా వెలిగించాలో. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోనైతే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.